హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Anr Helping Hands. ఈరోజు మన గాజువాక ప్రాంతం నుండి స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలో పాల్గొనడం జరుగుతుంది. వీరందరూ కూడా మన గాజువాక మంచి పేరు తీసుకొస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే వీరికి ఆర్థికంగా మా Anr Helping Hands బృందం నుంచి దుబాయ్లో ఉన్న అభిరాజ్ గారు 3000 రూపాయలు ఆర్థికంగా సాయం చేశారు. మరందరూ కూడా వీళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారని మా Anr Helping Hands బృందం నుంచి కోరుకుంటున్నారు. అలాగే ఏజే వారియర్స్ అధినేత అలాగే టీమ్ కోచ్ జే గారు ఒకసారి మాట్లాడాలని కోరుకుంటున్నాం.
నమస్తే. మన వైజాగ్ టీం నుంచి మొత్తం 12 మంది బాయ్స్ టీం సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి ట్రావెలింగ్ ఒక 15,000 దాకా అవుతుంది. కొంచెం మా ఎన్ఆర్ఎన్ఏ లాస్ట్ మినిట్లో కొంచెం 3000 దాకా హెల్ప్ చేశారు. ఇంకెవరైనా ముందుకు వచ్చి టీంకి హెల్ప్ చేస్తారని, రేపు మధ్యాహ్నం కడప ట్రైన్కి వెళ్తాం. కడప నుంచి పులివెందుల వెళ్ళాలి. అక్కడ స్టేట్ లెవెల్ టోర్నమెంట్ అవుతుంది. కొంచెం ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి హెల్ప్ చేస్తారని.
అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీరికి సాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే జై గారు మళ్ళీ ఈ యొక్క గాజువాక ప్రాంతానికి చెందిన ఈ యూత్ కుర్రవాళ్ళందరూ కూడా కబడ్డీలో విజయం సాధించాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీరు సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు Anr Helping Hands బృందం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Anr Helping Hands. ఈరోజు మన గాజువాక ప్రాంతం నుండి స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలో పాల్గొనడం జరుగుతుంది. వీరందరూ కూడా మన గాజువాక మంచి పేరు తీసుకొస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే వీరికి ఆర్థికంగా మా Anr Helping Hands బృందం నుంచి దుబాయ్లో ఉన్న అభిరాజ్ గారు 3000 రూపాయలు ఆర్థికంగా సాయం చేశారు. మరందరూ కూడా వీళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారని మా Anr Helping Hands బృందం నుంచి కోరుకుంటున్నారు. అలాగే ఏజే వారియర్స్ అధినేత అలాగే టీమ్ కోచ్ జే గారు ఒకసారి మాట్లాడాలని కోరుకుంటున్నాం.
నమస్తే. మన వైజాగ్ టీం నుంచి మొత్తం 12 మంది బాయ్స్ టీం సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి ట్రావెలింగ్ ఒక 15,000 దాకా అవుతుంది. కొంచెం మా ఎన్ఆర్ఎన్ఏ లాస్ట్ మినిట్లో కొంచెం 3000 దాకా హెల్ప్ చేశారు. ఇంకెవరైనా ముందుకు వచ్చి టీంకి హెల్ప్ చేస్తారని, రేపు మధ్యాహ్నం కడప ట్రైన్కి వెళ్తాం. కడప నుంచి పులివెందుల వెళ్ళాలి. అక్కడ స్టేట్ లెవెల్ టోర్నమెంట్ అవుతుంది. కొంచెం ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి హెల్ప్ చేస్తారని.
అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీరికి సాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే జై గారు మళ్ళీ ఈ యొక్క గాజువాక ప్రాంతానికి చెందిన ఈ యూత్ కుర్రవాళ్ళందరూ కూడా కబడ్డీలో విజయం సాధించాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీరు సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు Anr Helping Hands బృందం.
తీసుకుంటున్నాను.